నమస్తే, SR seven TV news కి స్వాగతం. హౌస్ అరెస్ట్ చేయడం ఖండిస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర బిజెపి అధ్యక్షులు రామచంద్రరావు. బంజారా హిల్స్ పెద్దమ్మ టెంపుల్ వద్ద ప్రజలు కుంకుమార్చన చేస్తే బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా నన్ను హౌస్ అరెస్ట్ చేయడం ఏంటి? దీన్ని భారతీయ జనతా పార్టీగా హిందువులుగా పూర్తిగా ఖండిస్తున్నామని తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. మంగళవారం తెల్లవారుజామున ఓయూ పోలీసులు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావును తార్నాక్లోని ఆయన నివాసంలో హౌస్ అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం హిందూ కార్యక్రమాలను, హిందువుల పూజలను జరుపుకోనివ్వకపోవడం చాలా బాధాకరం. నాతో పాటు కొంతమంది బీజేపీ కార్పొరేటర్లను, నాయకులను అరెస్టు చేశారు. బంజారా హిల్స్ లో ఎవరో సంస్థ బీజేపీకి సంబంధం లేకుండా హిందూ కార్యక్రమాలు, పూజలు చేస్తుంటే బీజేపీ నాయకులను అరెస్టు చేయడాన్ని బీజేపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ హిందువులకు సంబంధించిన ఏ కార్యక్రమమైనా చేసుకునే హక్కు హిందువులకు ఉంది. హిందువుల పూజలకు వెళ్లవద్దు, గుళ్లు కూల్చివేస్తుంటే వ్యతిరేకించవద్దు అనే ధోరణిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నానని అన్నారు.
ఇవన్నీ ఏంటంటే ప్రభుత్వం ఏంటంటే హిందూ సంస్థ సంబంధించిన, హిందూ గుళ్ళు సంబంధించిన హిందూ కార్యక్రమాన్ని అణచివేసే ప్రయత్నంలో భాగంగా నేను భావిస్తా ఉన్నాను. ఐదు గంటలకు పోలీసులు మా ఇంటికి వచ్చి నేను యోగా చేయగానే ఒక ఇరవై ముప్పై మంది పోలీస్ కానిస్టేబుల్స్, ఇద్దరు ఇన్స్పెక్టర్లు, ఒక సబ్ ఇన్స్పెక్టర్ రావడం జరిగింది. మీరు హౌస్ అరెస్ట్ అయ్యారని చెప్పారు. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇవాళ తిరంగా ర్యాలీ ఉన్నది, తిరంగా యాత్ర ఉంది, దానికి హౌస్ అరెస్ట్ ఎందుకని. తర్వాత పోలీసులు చెప్పారు, బంజారా హిల్స్లో పెద్దమ్మ టెంపుల్లో కుంకుమార్చన కార్యక్రమం ఉంది, అందుకే మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తా ఉన్నాం అని చెప్పారు. ఇది హిందువులు ఏదైనా పండగ చేసుకున్నా, గుడిలో పూజ చేసినా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని అరెస్ట్ చేయడం అయిందో నాకు అర్థం కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రకమైనటువంటి వైఖరితోని హిందూ వ్యతిరేక ప్రభుత్వంగా ఈరోజు పేరు తెచ్చుకున్నది. ఈరోజు పెద్దమ్మ టెంపుల్లో అది కూడా కూరేయటం అనేది రెవెన్యూ అథారిటీస్ బంజారా హిల్స్ కూలగొట్టారు. బంజారా హిల్స్ కూలగొట్టి అక్కడ ప్రజలందరూ కూడా, అక్కడ స్థానికులందరూ కూడా వ్యతిరేకిస్తే, అదే స్థానికులు కొంత గుడి కట్టుకున్న తర్వాత ఈరోజు ఆ ఒక గుడిని మళ్ళీ పునరుద్ధరించాలి, గుడికి మీరు పర్మిషన్ ఇవ్వాలి అనే డిమాండ్తో చాలామంది అక్కడ గత రోజులుగా వాళ్ళు స్థానికులు పార్టీగా ఎప్పుడు కూడా అక్కడ ఇన్వాల్వ్ కాలేదు. స్థానికంగా బీజేపీ నాయకులు ఏమైనా పోతే పోయిండొచ్చు, కానీ బీజేపీ కాకుండా విశ్వ హిందూ పరిషత్, అదేవిధంగా హిందూ సంస్థలన్నీ కూడా అక్కడ పోరాడుతూ ఉన్నారు. దానికి బీజేపీ తప్పకుండా మద్దతు పలుకుతుంది, వేరే మాట.
కానీ ఈరోజు కుంకుమార్చన కార్యక్రమానికి నన్ను హౌస్ అరెస్ట్ చేయడం అనేది ఏదుందో ఇది వాస్తవానికి ఒక పోలీసులు కానీ ప్రభుత్వం కానీ వీళ్ళ అవివేకత అని చెప్పేసి నేను భావిస్తున్నాను. అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? కుంకుమార్చన నేను పోయేది, నా ప్రోగ్రామ్ అక్కడ లేదు. మీ తిరంగ యాత్రలో పాల్గొనేది ఉంది ఇవాళ తార్నాకలో ఒకటి, అదేవిధంగా గ- గన్ ఫౌండ్రీ ఒకటి, అక్కడ పోకుండా చేశారు. పిలికం ఇప్పుడు నేను చెప్పకుండా నేను రేపు ఆ టెంపుల్ విజిట్ చేస్తాను. ఎందుకంటే అంత ఆ టెంపుల్ వలన గవర్నమెంట్ ఇంత కదిలింది అంటే, నన్ను అరెస్ట్ చేసేదాకా వచ్చిందంటే, మా కార్యకర్తను అరెస్ట్ చేయగా వచ్చిందంటే, మా కార్పొరేట్ని అరెస్ట్ చేసేదాకా వచ్చిందంటే డెఫినెట్గా ప్రభుత్వం తప్పు ఎక్కడో చేసింది కాబట్టి ఈ చర్యకు పాల్పడ్డదని చెప్పి నేను భావిస్తాను.